Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ చూస్తున్నాం. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ని subscribe చేయండి. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పైన క్లిక్ చేసి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయండి. డిఎస్సి నియామక ప్రక్రియలో గందరగోళం, సెలక్షన్ జాబితా లేకుండానే సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అంటూ ప్రజాశక్తి న్యూస్ పేపర్ న్యూస్ ఆర్టికల్ని చూస్తున్నాం. డిఎస్సి నియామక ప్రక్రియలో గందరగోళం నెలకొంది. రిజర్వేషన్ వర్గాల వారీగా కటాఫ్, రోస్టర్ ప్రకారం సెలక్షన్ లిస్ట్ ప్రకటించకపోవడం దీనికి కారణం. ఇప్పటి వరకు నిర్వహించిన వివిధ డిఎస్సిలలో వీటి ప్రకటన తర్వాతే కౌన్సిలింగ్ ద్వారా నియామక ప్రక్రియ చేపట్టేవారు. ఇప్పుడు దానికి భిన్నంగా వ్యవహరిస్తుండడం చర్చనీయాంశంగా మారింది. పారదర్శకతను పాటించడం లేదన్న విమర్శలు వస్తున్నాయి. కేవలం మెరిట్ జాబితా ప్రకారం మాత్రమే అభ్యర్థులకు కాల్ లెటర్లతో పాటు certificate verification కూడా నిర్వహిస్తున్నారు. దీంతో రోస్టర్, కటాఫ్ మార్కులు తెలియక అభ్యర్థులు ఆందోళన పడుతున్నారు. ఓపెన్ కేటగిరీలో, ఇతర రిజర్వేషన్ కేటగిరీల్లోని రిజర్వేషన్ అభ్యర్థులకు ఎంతవరకు పిలిచారో అనే సమాచారాన్ని అధికారులు గోప్యంగా ఉంచుతున్నారు. మెరిట్ జాబితాలో మార్కుల్లో ముందున్న అభ్యర్థుల కంటే వెనుక ఉన్న వారికి కాల్ లెటర్లు వెళ్లాయి. దీంతో ఎవరు ఏ పోస్టులకు ఎంపికయ్యారు, ఎవరు అనర్హత సాధించారో అనే సమాచారాన్ని తెలియజేయడం లేదు. సెలక్షన్ లిస్టు ప్రకటించకపోవడం, జీవో నెంబర్ 77 ప్రకారం రిజర్వేషన్లు పాటించకపోవడం, కేటగిరీ వారీగా కటాఫ్ మార్కులను కూడా పాఠశాల విద్యాశాఖ ప్రకటించకపోవడంతో నియామక ప్రక్రియపై అభ్యర్థుల్లో అనుమానాలు నెలకొన్నాయి. సెలక్షన్ లిస్టుతో పాటు ఆయా కేటగిరీల వారీగా అన్ని సబ్జెక్టులకు కటాఫ్ మార్కులు జాబితాలను బహిర్గతం చేయాలని ఏపీటీఎఫ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జి హృదయరాజు, చిరంజీవి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. certificate verification ముగిసే సమయంలో కాల్ లెటర్లు. అభ్యర్థులకు గురువారం సర్టిఫికేట్ల వెరిఫికేషన్ నిర్వహించిన పాఠశాల విద్యాశాఖ అందరికీ కాల్ లెటర్లను విడుదల చేయలేదు. ఈ నెల 26వ తేదీ నుంచి సుమారు 12,000 మందికే కాల్ లెటర్లు వారి వ్యక్తిగత లాగిన్లో పొందుపరచడం జరిగింది. మిగిలిన వారి కాల్ లెటర్లను పొందుపరచలేదు. ఉర్దూ భాష అభ్యర్థులకు కాల్ లెటర్లను అందించలేదు. దీంతో అభ్యర్థులంతా ఆందోళన వ్యక్తం చేశారు. గురువారం సాయంత్రం సుమారు 4,000 మందికి కాల్ లెటర్లను వెబ్సైట్లో ఉంచామని మెగా డిఎస్సి 2025 కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి వెల్లడించారు. ఈ అభ్యర్థులకు శుక్రవారం కూడా సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ఉంటుందని ఆయన చెప్పారు.